హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Aruna Textile factory outlet. Friends, ఈరోజు డైరెక్ట్ మిమ్మల్ని నేను మాత్రం డైరెక్ట్ గోడల్లో తీసుకొచ్చాను మిమ్మల్ని. ఇక్కడ మీకు ఏం చూపించబోతున్నాను అంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, స్టాక్ అనేది కంటిన్యూగా ఈ విధంగా అనేది సేల్ అవుతుండడం జరుగుతుంది. ఇక్కడ మీరు కింద చూసుకుంటే మాత్రం ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు, టోటల్ మీకు ప్యాకింగ్ అవ్వడం జరుగుతుందండి. అటువైపు మీరు చూసుకుంటే కొత్త స్టాక్ వచ్చాయి. అక్కడ మీరు చూసుకోవచ్చు, అబ్బాయి ఆల్రెడీ అక్కడ పెడుతున్నాడని. క్లియర్గా ఈ విధంగా మీకు స్టాక్ అనేది కావాలనుకుంటే మాత్రం మీరు కనుక మీరు సూరత్ గుజరాత్కి వస్తే మాత్రం ఒక్కసారి అరుణ టెక్స్టైల్ హబ్కి విజిట్ కానీ. ఎందుకంటే ఇక్కడ మీరు ఏ తీసుకున్నా కూడా ఈ టైప్లో మీరు బంచ్ బై బంచ్ కలెక్షన్ తీసుకోవాలి. ఏంటంటే టోటల్ మీరు క్వాంటిటీలో ఆర్డర్ ఇవ్వాలి, సింగిల్ పీస్ మాత్రం అసలుకే కాల్ చేయదు. ఇక్కడ మీరు వెరైటీ చూసుకోవచ్చండి, ఏ ప్రోడక్ట్ తీసుకున్నా కూడా సెట్ వైజ్ కలెక్షన్ తీసుకోవాలి. అండ్ ఇంకోటి ఇటు సైడ్ మనం వస్తే మాత్రం ఇదంతా వచ్చేది మనకు శాంపుల్ కౌంటర్ అన్నమాట. ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోవచ్చు, వీడియో కాలింగ్ సెలెక్షన్ కూడా అవుతుంది. అండ్ ఒకటి ఇటువైపు రెండు క్లియర్గా చూసుకోవచ్చు. అండ్ దాంతోపాటు ఆన్లైన్లో పర్చేస్ చేసే వాళ్ళు ఆన్లైన్లో చేస్తున్నారు. సో మీరు కూడా సూరత్ గుజరాత్కి వస్తున్నారంటే ఒక్కసారి కాంటాక్ట్ చేయండి. మన అరుణ టెక్స్టైల్ ఫ్యాక్టరీ అవుట్లెట్ రేట్లో ఇక్కడ మీకు కలెక్షన్ అనేది లభిస్తుంది. అండ్ దాంతోపాటు ఏ తీసుకున్నా కూడా డైరెక్ట్ మీరు హోల్సేల్ టు హోల్సేల్గానే కలెక్షన్ తీసుకోవచ్చు. మీరు కూడా కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటే ఇప్పుడే మీరు కాంటాక్ట్ చేయండి. అండ్ దాంతోపాటు మినిమం ఆర్డర్ వచ్చేసి మన దగ్గర twenty five thousand minimum order మనకు ప్లస్లో ఉంటుంది. ఈ టైప్లో ఇంకా మీరు వెరైటీ చూసుకుంటే, కలెక్షన్ చూసుకుంటే మాత్రం ప్రతి ఒక్కటి మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీరు క్లియర్ చూసుకోవచ్చండి, కస్టమర్ కూడా డైరెక్ట్ లైవ్లోకి వచ్చి ఈ విధంగా మీరు పర్చేస్ చేస్తుంటారు. సో ఈ టైప్లో మీరు కంటిన్యూగా వస్తూ ఉంటారంటే మాత్రం ఇటువైపు చూసుకుంటే మాత్రం పార్సల్ కూడా రెడీ అవుతుంది. క్లియర్గా కంటిన్యూగా కస్టమర్ వస్తున్నాడు. సంవత్సరంలో మన దగ్గర అన్ సీజన్ అంటూ అస్సలుగా ఉండదు, ఎప్పటికీ మన దగ్గర సీజన్ ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర కలెక్షన్ అలా ఉంటాయి కాబట్టి. సో ఇక్కడ మీరు వెరైటీ చూసుకుంటే మాత్రం ఇప్పుడు మార్కెట్లో ఎక్కువ ట్రెండ్ కలెక్షన్ ఏంటంటే అవి మాత్రమే తీసుకొచ్చాను. ఫస్ట్ టైటిల్ కూడా చూడొచ్చు ఇక్కడ మీరు. ఇది చూడండి ఎంత చాలా బాగున్నాయో. త్రీ పీస్ కాన్సెప్ట్లో మనకు టోటల్ బనారస్ కాన్సెప్ట్లో టోటల్ ఇది మనం మాట్లాడుకుంటే జరీ వర్క్లో ఈ విధంగా మీకు కలెక్షన్ అనేది లభిస్తుంది. అండ్ దుపట్టా చూసుకోవచ్చు, దుపట్టా కూడా మనకు టోటల్ బనారస్ కాన్సెప్ట్లో ఫ్యాన్సీ దుపట్టా అనేది మనకు కలెక్షన్ అనేది లభిస్తుంది అనమాట. ఇట్స్ కింద మనం మాట్లాడుకుంటే బోటం త్రీ పీస్ కాన్సెప్ట్లో వీ నెట్లో మనకు కలెక్షన్ అనేది లభిస్తుంది. అన్లిమిటెడ్ స్టాక్ అండి. ఇటుపై ఇంకో వెరైటీ చూసుకోవచ్చు అండి క్లియర్గా. ఇది చూడండి ఎంత చాలా బాగుందో. క్లియర్ మనకైతే కాటన్ మెటీరియల్లో ఈ టైప్లో ఇప్పుడు ఫ్యాన్సీ కలెక్షన్ ఏంటంటే మార్కెట్లో కంటిన్యూగా సేల్ అవుతున్నాయి. అండ్ కొత్త కలెక్షన్ అయినా మీ షాప్లో పెట్టుకోవాలి, ఎందుకంటే మీకు కంటిన్యూ దగ్గర మీ మీ కాడ కూడా కస్టమర్ రావాలి కాబట్టి ఈ విధంగా నేను స్టార్టింగ్లో చూడొచ్చండి.
ఇక్కడ మీకు సిఓడి ఆప్షన్ కూడా ఉన్నదాన్ని థర్టీ పర్సెంట్ మీరు పే చేయాల్సి ఉంటుంది. మిగతా సెవెంటీ పర్సెంట్ మీ దగ్గర సరుకు వచ్చిన తర్వాత చేయాలి. వెరైటీ చూసుకోవచ్చు. ఇది చూడండి ఎంత చాలా బాగుందో. ఇది కూడా వా, ఇదైతే చాలా బాగుందండి. స్క్రీన్ షాట్ తీసుకోండి ప్రతి ఒక్కటి. ఇదంతా హ్యాండ్ వర్క్ కాన్సెప్ట్ అండి. ఇది చూడవచ్చు మీరు, జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అన్నమాట. కలెక్షన్ అయితే అన్లిమిటెడ్ ఉన్నది. వీడియోలో ప్రతి ఒక్క షో నేను చేయలేకపోతున్నాను కాబట్టి. సో ఇంకా మీరు ఇలాంటి కొత్త కలెక్షన్ ఇంకా మీకు డీటెయిల్ తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఇప్పుడే కాంటాక్ట్ చేయండి స్క్రీన్ మీద అవుతున్న నెంబర్కి. సిఓడి ఆప్షన్ కూడా ఉన్నది. సో ఇలాంటి మరికొన్ని కలెక్షన్ మళ్ళీ మీకు కావాలి అని అనుకుంటే మాత్రం జై నమస్కారం అందరికీ.